హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్కి ప్రమాదం, షాక్లో ప్రజలు, ప్రభుత్వం భారీ హెచ్చరిక. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కృష్ణా ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇక గోదావరి ప్రాజెక్టులకు స్వల్పంగానే వరద ఉధృతత కనిపిస్తుంది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో శని ఆదివారాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికల మేరకు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల ప్రజలు వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మహబూబాబాద్, ములుగు, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, వరంగల్ జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో నేడు అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక అతి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వర్షాలు పడుతున్న సమయంలో ఇళ్ల నుండి బయటకు రాకుండా ఉంటే మంచిదని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు. పొలం పనులకు వెళ్లే వ్యవసాయదారులు చెట్ల కింద నిలబడకూడదని చెప్తున్నారు. ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో మొబైల్ ఫోన్లు మాట్లాడడం మంచిది కాదని సూచిస్తున్నారు. కరెంటు స్తంభాలను ముట్టుకోవడం చేయరాదని, వర్షాకాలంలో చెరువులు, గుంటల వద్దకు వెళ్లకూడదని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. Thank you for watching this video.